నా నెత్తి మీద ఉన్నా సరే అప్పుల భారం, నా నెత్తి మీద ఉన్నా సరే అప్పుల భారం, నా మెల్లో మాత్రం ఉంది బంగారం. అమ్ముదామని పోయిన Value Gold దుకాణం, అమ్ముదామని పోయిన Value Gold దుకాణం సూపర్ గా ఉంది నా బంగారం వాళ్ళు చెక్ చేసిన ఇదానా. Value Gold వాళ్ళ దుకాణం పేరు, Value Gold వాళ్ళ దుకాణం పేరు, అది మీ దగ్గరికి వస్తుంది ఊరు ఊరు. ఏ చింత లేకుండా నీ బంగారాన్ని అమ్మేసే, ఏ చింత లేకుండా నీ బంగారాన్ని అమ్మేసే, స్పాట్ లో క్యాష్ తీసుకొని ప్రాబ్లం ని తరిమేసేయ్.
వెంటనే కాల్ చేయండి Value Gold nine four seven seven eight nine four seven seven eight.